సినిమాకు డిఫరెంట్ కథలను ఎంచుకుంటూ దూసుకెళ్తున్న కథానాయకుడు Suhas తాజాగా నటిస్తున్న romantic comedy entertainer Oh Bhama Ayyo Rama. మలయాళంలో జో అనే చిత్రంతో అందరి హృదయాలను దోచుకున్న నటి Malavika Manoj ఈ చిత్రంతో తెలుగులో కథానాయికగా పరిచయం అవుతోంది. రామ్ గోదల దర్శకుడు, వి ఆర్ట్స్ బ్యానర్ పై హరీష్ నల్లా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. July 11న ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా థియేట్రికల్ రిలీజ్ కానుంది. కాగా ఈ చిత్రం ప్రీ రిలీజ్ వేడుక హైదరాబాద్ లో ఘనంగా జరిగింది. ఈ వేడుకకు రాకింగ్ స్టార్ మంచు మనోజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆ విశేషాలు.
Our movie members and media, చాలా హ్యాపీగా ఉంది. Thank you so much for coming. నా పేరు Malavika Manoj. I'm from Kerala and this is my first Telugu film. చాలా చాలా హ్యాపీగా ఉంది to be a part of this kind of a film. First of all, Ramu garu, because of you I could do this film and thank you so much. Then I would say Suhas garu, it was nice working with you. I worked freely. <laughs>
Cinema తీయాలి అని ఇక్కడికి వచ్చే అవకాశం అండ్ ఈ స్టేజ్ మీద ఉండటానికి దేనికైనా ఒకే ఒక రీజన్ Suhas అండి. డార్లింగ్, నీకు నేను మంచి సినిమా తీశాను. సినిమా రూపంలో నువ్వు ఇచ్చిన దానికి నేను రుణం తీర్చుకుంటాను, ఇంకా తీర్చుకుంటూనే ఉంటాను. నీకోసం ఎన్ని కథలైనా రాసుకుంటూనే ఉంటాను. సరే, నువ్వు ఓకే చెప్పాలి, నువ్వు చాలా బిజీ అయిపోయావు అటు తమిళ్ అది ఇది అని చెప్పేసి. బట్ ఇక్కడ చాలామంది నన్ను కూడా అడుగుతున్నారు Suhas కథలు చెప్పాలి అది ఇది అని చెప్పేసి. కొంచెం ఇక్కడ వాళ్ళని కూడా చూస్తూ ఉండు. Suhas ఏంటంటే లైక్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో అంటే కొన్ని పేర్లు ఆ కంపారిజన్ కరెక్ట్ కాదని నాకు తెలియదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళని వాళ్ళు స్టార్లు చేసుకున్నారు, వాళ్ళు వాళ్ళుగానే ఎదిగారు. అందులో ఒక చిరంజీవి గారు, ఒక రవితేజ గారు, ఒక నాని, నెక్స్ట్ Suhas.
Suhas గారి గురించి ఒకటి చెప్పాలంటే, ఆయన యూట్యూబ్ నుంచి స్టార్ట్ అయ్యి ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది ఇప్పుడున్న తరం ప్రతి ఒక్కరు యూట్యూబ్ అప్పుడు కొత్త కొత్తగా వచ్చేవాళ్ళు. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ ఉంటేనే సినిమా ఇండస్ట్రీలో వస్తారంటే ఎస్ ఒక వరకు హెల్ప్ అవుతుంది. నెప్టో కిడ్ అంటారు, ఒక నెప్టో కిడ్గా చెప్తున్నాను. నెప్టో కిడ్గా అయినా సరే ఇక్కడ పప్పులు ఉడకవు, నువ్వు దేకాల్సిందే. సో ఒక సినిమా సక్సెస్ అనేది ఎంత పెద్ద స్టార్ చేశారా, స్టార్స్ అందరు కలిసి చేశారా, సింగిల్గా చేశారా, ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, తక్కువలో చేశారని కాదు. సినిమా సినిమానే. మనస్ఫూర్తిగా పనిచేసి కష్టపడి చేస్తే అది భగవంతుడే ఒక మంచి డైరెక్టర్, ప్రొడ్యూసర్, ఒక హోల్ టీం రూపంలో వచ్చి ఒక సినిమా సక్సెస్ అవుతుంది.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులు అందరికీ thanks అండి వచ్చినందుకు.
చాలా లేట్ అయిపోయింది, నాకు కూడా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి నుంచుని నుంచుని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి సినిమాకి చెప్తాను, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ మురళి, బ్రహ్మిత్, కళ్యాణ్ ఉంటే ఒకసారి దగ్గరుంటే ఒకసారి రండి. వాళ్ళందరికీ చాలా చాలా thanks. బాగా కష్టపడ్డారు ఈ సినిమా గురించి. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ అరుణ్ సార్కి thank you. మా డిఓపి మణికందన్ సార్కి చాలా చాలా thanks. ఈ టీం అందరూ నాకు హిట్ 2 మూవీలో పరిచయం అండి. డైరెక్టర్ నాకు కొంచెం ప్రతిరోజు పండుగ అప్పటి నుంచి పరిచయం. హిట్ 2 వర్క్ చేసిన డైరెక్షన్ డిపార్ట్మెంట్, డిఓపి అందరూ నాకు ఆల్రెడీ తెలిసిన టీమే. సో వాళ్ళందరూ ఈ మూవీకి వర్క్ చేశారు. And Malavika, thank you so much. అమ్మాయి చాలా ఫెంటాస్టిక్ ఆర్టిస్ట్ అండి, చాలా అంటే చాలా బాగా పర్ఫామ్ చేసింది. ఆలీ సార్కి, అనితా మేడంకి, రవీంద్ర విజయ్కి, ఇంకా చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు, ఎవరన్నా మర్చిపోతే సారీ అండి. పృథ్వీ సార్కి, అందరికీ thank you అండి. ఈ మూవీ గురించి చెప్పాలంటే మనకి సింపుల్గా చెప్పేస్తానండి. మనకి కనపడకుండా దేవుడు మనకి ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటారు అంటారు కదా. సో అలాగా అబ్బాయికి అబ్బాయి లైఫ్లో ఇద్దరు కనిపించే దేవతలు ఉంటారండి. ఒకరు తల్లి, రెండు వైఫ్. సో వాళ్ళిద్దరు హెల్ప్ లేకుండా అసలు ఏ అబ్బాయి సక్సెస్ చూడ్డు. వాళ్ళిద్దరు తల్లి అండ్ వైఫ్ క్యారెక్టర్కి సంబంధించిన ఎమోషన్స్ ఎలా ఉంటుందో ఆ ఎమోషన్స్ ఈ సినిమాలో ఉంటాయి.